హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు మటన్ గోంగూర చేస్తున్నాను. కుక్కర్ పెట్టి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాను ఫ్రెండ్స్. ఇది కొంచెం రెడ్గా వచ్చే వరకు వేయించుకుందాం. టుడే సండే కదా, మీదేంటి స్పెషల్? కామెంట్ చెయ్యండి, మాట్లాడుకుందాం. ఇప్పుడు కొంచెం అల్లం పేస్టు కచ్చా పచ్చాగా నేను దంచి వేసాను ఫ్రెండ్స్. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం. ఏంటి ఫ్రెండ్స్ విశేషాలు? సండే ఏం చేశారు మరి మీరు కర్రీ? ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాం కదా, టమాటా వేసుకుందాం. టమాటా కూడా వేసాక ఒకసారి కలుపుకొని ఒక 1 మినిట్ వదిలేద్దాం. అలాగా టమాటా మగ్గుతుంది. ఇప్పుడు కొంచెం సాల్టు, కర్రీకి సరిపడా వేసుకోండి. నెక్స్ట్ కారం. వేసాం కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. మటను కుక్కర్లో వండితే చాలా మెత్తగా చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. అంటే పిల్లలు కూడా ఈజీగా తినగలుగుతారు అన్నమాట. కలుపుకున్నాం కదా, ఇప్పుడు మటన్ వేసుకుందాం. మటన్ వేసాను, ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం.
మటన్ గోంగూర ఎంతమందికి ఇష్టం? ఇప్పుడు నేను మటన్ మసాలా వేసాను ఫ్రెండ్స్. వేడివేడి అన్నంతో చాలా బాగుంటుంది. ఇప్పుడు మటన్కి సరిపడా వాటర్. ఒకసారి మిక్స్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. 1-2 విజిల్స్ వస్తే చాలు. ఆల్రెడీ లేత మాసమే ఇది. నేను కుక్కర్లో తీసి కళాయిలో వేసుకున్నాను. గోంగూర మెత్తగా ఉడికించి అందులో వేసాను ఫ్రెండ్స్. ఇది కొంచెం దగ్గరికి అయిందాక ఉంచుదాం. చూస్తున్నారుగా నా వీడియోస్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి friends. Please support my channel. చూస్తున్నారు కదా, కొంచెం దగ్గరికి అయ్యింది, చాలు. ఇలాగా మరి రైస్లో కలుపుకోవడానికి ఉండాలి కదా. Tasty tasty mutton.